పంచభూత లింగాలు అని ఒక పేరుందండి. పంచ అంటే ఐదు, భూతము అంటే భూతనాథుడు అంటే ఆ శివయ్యే. పంచభూత లింగాలలో జలలింగము వచ్చేసి జంబుకేశ్వరంలో ఉంది, భూమిలింగము ఏకాంబరేశ్వరంలో ఉంది, వాయులింగము శ్రీకాళహస్తిలో ఉంది, ఆకాశలింగం చిదంబరంలో ఉంది, అగ్నిలింగము arunachalamలో ఉంది. మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒక ప్రస్తావనలో ఈ లింగాలు ఉండవండి. పంచభూత లింగాలు సపరేట్గా చెప్తారు. ఈ పంచభూత లింగాలలో నాలుగిటికి నాలుగు తమిళనాడులోనే ఉద్భవించాయి. ఒక్కటి వాయులింగం మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో ఉద్భవించింది. ఈ పంచభూత లింగాలకు వెళ్ళాలంటే మాత్రము ఆ దేవుడు కరుణిస్తేనే, అనుమతిస్తేనే మనకు దర్శన భాగ్యం దొరుకుతుందంట. మాకు కూడా arunachalam వెళ్ళాలి అనేసి గట్టిగా అనుకున్నాము. మూడోసారికి సక్సెస్ అయిందండి. 2 సార్లు అనుకున్నాము కానీ అనుకోని అవాంతరాలు ఏర్పడ్డాయి. రెండోసారి టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత కూడా క్యాన్సిల్ అయ్యాయి. ఇలా చాలామందికి అవుతూ వస్తాయంట అండి. ఆ శివయ్య అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదు. ఆ శివయ్య అనుమతి లేనిది తన arunachalamలో కాలు మోపలేమండి. arunachalam అనడమే ఒక పెద్ద ఎసెట్, ఒక అద్భుతం. అరుణాచల వాసుని తలుచుకోవడమే పెద్ద పుణ్యం చేసుకున్న వాళ్ళము అయితేనే arunachalam అని నోటితో పలుకుతామంట. అదేవిధంగా arunachalam ప్రవేశం దొరకడం ఇంకా మహాద్భుతం. ఎందుకంటే 260 కోట్ల సంవత్సరం నాటి కొండ పర్వతమే ఈ arunachalam. సాక్షాత్తు ఆ శివయ్యనే కొండ రూపంలో వెలసినాడంట. ఆ కొండ రూపం కూడా అగ్నితత్వం, అంటే భగ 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 భగమండే ఒక అగ్నితత్వం గల కొండ. మనము arunachalam గుడిని మాత్రమే చూస్తాము. గిరి ప్రదక్షిణ చేయడం అంటే ఆ శివయ్య చుట్టూ 27 సార్లు మనకు దర్శనమిస్తాడంట అండి. 260 కోట్ల తర్వాత మళ్ళా ప్రళయం వస్తుంది. ఆ 260 కోట్లకి మనం ఎన్ని జన్మలు ఎత్తుతామో మనకు తెలియదు కదా అసలుకి. ఈ arunachalam ప్రవేశం చేసినంతనే మనకు నెక్స్ట్ జన్మ ఉండదంట. నెక్స్ట్ జన్మ ఉండాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి? ఇన్ని ఈతి బాధలు భరిస్తేనే ఒక జన్మ కంప్లీట్ చేయడం చేతకాదు మనకి కదా. ఎన్ని రుణానుబంధ రూపేణా మనకి ఎన్ని అవస్థలు ఉంటాయండి. శరీర అవస్థలు ఉంటాయి, బంధు అవస్థలు ఉంటాయి, మనము వృత్తి అవస్థలు ఉంటాయి, ఆరోగ్యం అవస్థలు ఉంటాయి. ఇన్ని చాలా రకాల అవస్థలను దాటుకొని వెళ్తేనే ఒక మానవ జన్మ కంప్లీట్ అవుతుంది. ఈ మానవ జన్మ దొరకడమే ఒక దుర్లభమైన సంఘటన. ఎన్నో జన్మలు ఈ జీవుడు అంటే మనిషి అని చెప్పడం కంటే జీవుడు అని చెప్పాలంట. ఈ జీవుడికి ఒక ఆత్మ తగిలించి ఒక జన్మ ఎత్తిస్తాడు ఆ శివయ్య, ఆ బ్రహ్మ. ఈ ఒక బ్రహ్మ విష్ణువులకు కూడా ఒక పరీక్ష పెట్టినాడంట ఆ శివయ్య.
నువ్వు గొప్పనా నేను గొప్పనా అని వాదన జరిగేటప్పుడు శివయ్య ఏమన్నాడంట, నా ఆది అంతం కనిపెట్టండి, మీరే గొప్ప అని చెప్పాడంట. అయితే ఆది అంతము తెలుసుకోవాలని వెళ్తూ వెళ్తూ ఉండగా శివయ్య ఉండి సాక్ష్యానికి ఒక సాలెపురుగును ఒక నందిని పంపించాడంట. వాళ్ళకు ఆది దొరకలేదు, అంతం దొరకలేదు. ఇంకా లాస్ట్కి విసిగి విసిగి వేసారి శివయ్య దగ్గరకు వచ్చేటప్పుడు ఆవుకి సాలెపురుగుకి మీరు అబద్ధం చెప్పండి, దొరికింది ఆది దొరికింది అంతం దొరికింది అనేసి చెప్తాం మేము, మీరు సాక్ష్యం చెప్పండి పలకండి అనేసి ఇలా అబద్ధపు సాక్ష్యాలకు రెడీ చేశారు. తర్వాత శివయ్య దగ్గరికి వెళ్ళి చూసారా నా ఆదిని అంతాన్ని అంటే, ఆ చూసాము ఓ చూసేసామని అన్నారంట. తర్వాత నందిని సాక్ష్యం పలకమని శివయ్య చెప్తే నంది తోకతో కరెక్ట్ చెప్పిందంట, తలకాయతో అటు ఇటు కాకుండా సమాధానాన్ని దాటవేసే ధోరణిలో చెప్పిందంట. దానికి శివయ్యకు కోపం వచ్చేసి, ఎవ్వరు కూడా నీ తలని మొక్కరాదు, నీ తోకనే మొక్కుతారు, ఇదే నేను నీకు ఇచ్చే శాపము అని చెప్తాడంట. సాలెపురుగుకు కూడా ఏదో ఒక శాపం ఇచ్చాడు. అది కథలో సగం సగం విన్నాను నేను. తర్వాత అరుణాచల ప్రవేశం దొరికిందండి మాకు. ఇక్కడ రూమ్ కోసం వెతుకులాట ప్రారంభించాము. రూములు అయితే కొద్దిగా కష్టమే మనకు దొరకడము. మా చిన్న బాబు వల్ల మేము వెళ్ళడం జరిగిందండి. మా చిన్న బాబు ఇంతవరకు తన బర్త్డే రోజు అక్టోబర్ 21కి వెళ్ళడం అయితే జరిగింది. తనొక్కడే వెళ్ళాడు. మా ఇంట్లో అందరికంటే పుణ్యవంతుడు మా చిన్నబాబు సుమిత్ కుమార్. ఆయన వెళ్ళిన తర్వాత అనుభవంతో మమ్మల్ని తీసుకెళ్ళాడు. మేము ఆయన ద్వారా పుణ్యం చేసుకున్నాము ఈ శివయ్య దర్శనం చేసుకోవడం. అదేవిధంగా మనకు గిరి ప్రదక్షిణ చేసుకునేటప్పుడు 8 లింగాలు వస్తాయండి. ఆ 8 లింగాలు కూడా సాక్షాత్తు దేవతలు ప్రతిష్ఠించినవే. స్టార్టింగ్లో మనకు అనుమతి తీసుకోవాల్సిన ఒక భూతనారాయణం గుడి ఉంటుందండి. ఆ భూతనారాయణుడి గుడికి వెళ్ళి ఇవన్నిటిని కూడా గిరి ప్రదక్షిణలో భాగంగా ఇవన్నిటిని కూడా చూస్తామనేసి ఆయన దగ్గర ఒక ప్రతిజ్ఞ చేసి వెళ్ళాలంట. భూతనారాయణ లింగం గుడి తర్వాత ఇంద్రలింగము, అగ్నిలింగము, వాయులింగము, వరుణలింగము, నైరుతి లింగము, ఆగ్నేయలింగము, తర్వాత కుబేరలింగము. అంటే మనకు 8 మంది దిక్పాలకులు ఉన్నారు కదా, 8 మంది ప్రతిష్ఠించినవి వస్తాయండి. లాస్ట్కి ఈశాన్యలింగము. ఈశాన్యలింగం అయిన తర్వాత మనకు ఆ అరుణాచలవాసుడి దర్శనం దొరుకుతుందండి. ఆ భాగ్యము కన్నులారా చూస్తేనే మనకు తాదాత్మ్యం పొందుతామండి. ఇంకా అయిపోయింది మన జీవితం, ఇంకా అయిపోయింది, ఇంతకంటే మించింది లేనే లేదనిపిస్తుందండి. మధ్యలో ఒకటి ముక్తి మార్గం అనేసి వస్తుందండి. ఆ ముక్తి మార్గము మోక్ష మార్గం అనేసి వస్తుంది. ఆ మోక్ష మార్గంలో మేము పడతామో లేదో అనుకుంటూ వెళ్ళాము. కాస్త బెరుగు బెరుగ్గానే వెళ్ళాము. పట్టినాము, అందరం పట్టినాము. ఎంత లావుగా ఉన్నా సరే పడతారంట ఆ మోక్ష మార్గంలో. చిన్నగా రెండు గదుల రూపంలో ఉంటుంది. ఫస్ట్దేమో కొద్దిగా ఇస్రాం ఉంటుంది, తర్వాత చిన్నగా నేరోగా ఉంటుంది. అవతల నుంచి యువతలకు వచ్చేస్తే మనకు మోక్షం దొరికినట్లే అనిపిస్తుందంట. అదేవిధంగా మనకు శరీరం కూడా తేలిక పడినట్లు అనిపిస్తుందండి. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇంతకుముందు ఒక లెక్క arunachalamకి అనేసి చాగంటి గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు కదా, అది నిజమేనేమో అనిపిస్తుందండి. ఆ రమణ మహర్షుల వారి ఆశ్రమం చూసాము, ఆ రకరకాల లింగాలు ప్రతిష్ఠించిన లింగాలన్నీ కూడా చూసాము. ఒక దగ్గర అయితే చిన్న పిల్లి మార్జాలం అండి, పిల్లిని మార్జాలం అని అంటారు తెలుగులో. అయితే ఆ పిల్లి సాక్షాత్ శివుడికి దండం పెట్టుకుంటుందండి. ఇలా దేవతలందరూ కూడా భూమిపైకి వచ్చి వివిధ రూపాలలో ఆ శివయ్య ధ్యానం దర్శనం తీసుకుంటారంట అండి. కార్తీక దీపోత్సవం జరిగేటప్పుడు భరణి నక్షత్రంలో ఆ అరుణాచల ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం పైకి వెళ్ళి 250 కిలోల పత్తిని పేని దాన్ని ముట్టిస్తారంట అండి. 3500 కిలోల నెయ్యిని ఒక పెద్ద రాతి కొండ పైన ఉండే దీపంలో ఆ నెయ్యిని పోసి 250 కిలోల పత్తితో చేసిన దీపాన్ని ముట్టిస్తారంట అండి. ఇదిగో చూడండి, చిన్న మార్జాలం పిల్లి సాక్షాత్తు శివయ్య ఎదురుగా కూర్చొని ఎలా మొక్కుతుందో చూడండి. ఇలా ఏదో ఒక రూపంలో వివిధ రకాల దేవతలు వచ్చి ఆ శివయ్యను వేడుకొనడమే ఇక్కడ అరుణాచల వాసుని ప్రత్యేకతనంట అండి. మాకైతే ఇది రుజువైంది. నేనైతే రుజువుగా ఇలా చూపించవచ్చు అనేసి video తీశాను. కొన్ని చోట్ల video కెమెరా పట్టుకోవడం కూడా కొద్దిగా బాధ కాలేదండి. ఇంకా అక్కడ తిడుతూ ఉంటారు కదా వాళ్ళు, ఇంకా అనుకోకుండా కొన్ని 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 ధైర్యంతో తీసి మీకు యూట్యూబ్లో పెట్టాలనేసి పెడుతున్నానండి. మాకైతే ముక్తి దొరికింది, మోక్షం దొరికింది అనేసి అంతే అనిపించిందండి. జీవితం మొత్తం గిర్రన తిరిగేస్తుందండి arunachalamకి ప్రవేశం దొరకగానే. arunachalam అనుకోవాలి అంతే, ఇంకా ఆయననే తీసుకెళ్తాడు అన్నిటికీ, మనకు ఆయననే బలం, అన్నిటికీ ఆయననే ప్రోత్సాహం ఇస్తాడంట అండి. ఇక్కడ చూడండి, అరుణాచల వాసుడు సాక్షాత్తు పర్వతం రూపంలోనే వెలిసిన శివయ్య. మేము తీసుకున్న రూమ్ కూడా కిటికీ గుండా చూస్తే ఆయన ఒడిలో కూర్చొని నిద్రపోయినట్టే అనిపించిందండి. కిటికీ గుండా చూస్తే పర్వతమే కనిపించింది. ఇక్కడ రకరకాల ఈశాన్యలింగము, అగ్నిలింగము, నైరుతి లింగము, వాయులింగము, తర్వాత తూర్పుకి డైరెక్ట్ అరుణాచల గుడి ఉంటుందండి. పడమరకి వరుణలింగము. పడమర దిక్కు దిక్పాలకులు అధినేత వరుణుడు, అంటే పరమటికి ఉండేది వానదేవుడు, వరుణలింగము అంటారు. ఉత్తరకు కుబేరలింగము, దక్షిణానికి యమలింగము, తూర్పుకి సాక్షాత్తు ఆ శివయ్యే అరుణాచలవాసుడే. ఇక్కడ చూడండి, మాకు క్యూలో ఈ అబ్బాయి అనంతపూర్ వాళ్ళంట పరిచయం అయ్యారు. వాళ్ళకు కూడా ఫస్ట్ టైమే దొరికింది ప్రవేశము, అరుణాచల స్వామి ప్రవేశము. ఇక్కడ మాకు శివయ్య ఫస్ట్ నటరాజ స్వామి రూపంలో దర్శనం లభించింది. రాత్రి 8 గంటల తర్వాత మేము గుడిలోకి, 8 గంటల వరకే ఉంటుందండి గుడి దర్శనము, ఆ తర్వాత మూసేస్తారు. ఇంకా లోపల పోయిన భక్తులకి దర్శనాలన్నీ కల్పించిన తర్వాత ఒకవైపు నుంచి బయటికి వదులుతారు. ఇక్కడ చూడండి, ఆ నటరాజస్వామి ఎలా నాట్యం చేస్తున్నారో. ఇంకా ఎదురుగా కనపడేది మొత్తం శివ ఫ్యామిలీ, శివుడు, పార్వతి, వినాయకుడు, మణికంఠ స్వామి. ఎక్కడ చూసినా గుడులే గోపురాలే, గుడులే గోపురాలే. ఆయన తత్వము ఏంటో అర్థం కాలేదు మాకైతే. చిన్న అల్పులం కదా, ఆయన కాళ్ళ కింద చిన్న ఇసుక రేణువుల వలె ఉండే చిన్న అల్పమైన మానవులం మనము. ఇవి 260 కోట్ల నాటి కొండ పర్వతము, అదేవిధంగా రమణ మహర్షి ఆశ్రమము. ఈ గుడులను కట్టించడానికి 1000 సంవత్సరాలు పట్టింది. ఇలాంటి అన్నీ చూడాలంటే ఒక జన్మ మాత్రమే సరిపోదండి అసలుకి. ఇంకా 260 కోట్ల తర్వాత మాకు జన్మ దొరుకుతుంది. అప్పుడు ఇంకా ఏ జన్మలో చూస్తామో తెలీదు. అరుణాచల వాస అరుణాచల అరుణాచల శివయ్య, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనేసి కామెంట్లో అయితే తెలియచేయండి. ఇదిగోండి, మా కిటికీ ద్వారా ఈ పర్వతము అరుణాచల గిరి కనపడుతుంది చూడండి. ఎంత అదృష్టం చేసుకున్నామో. Please like, share, subscribe, comment.